హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే ముడతలు రాకుండా బాడీకి అద్దినట్టు రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ తోటి ఒక్కసారి బ్లౌజ్ కట్ చేసి చూడండి, అస్సలు ముడతలు రావు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగ ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ అయితే మన మెథడ్లో హ్యాండ్స్ అయితే కట్ చేస్తాం కదండి ఫస్ట్ వచ్చేసి. సో నేనైతే 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేసుకున్నాను. నేను తీసుకున్న బ్లౌజ్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చు కోసం, అంటే మనం తిప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగ కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ హెచ్చు తగులు రాకుండా ఉండాలి, లేదంటే మళ్ళీ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి చంక లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఆర్మ్ లూజు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇటు సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఫస్ట్ లైన్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 6.5 వచ్చిందండి. ఇది చాలా చిన్న సైజు బ్లౌజ్ అనమాట. 6.5కి మార్కింగ్ వేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి మనం పాతొక 3కి చంకడౌన్ తీసుకోవాలి. 6 నెంబర్ కదా, పాతొక 3కి తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 6.5కి మార్కింగ్ వేసుకుని అదేవిధంగా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు ఇంకా హెచ్చు తగులు ఉన్నాయండి. 6 నెంబర్ వస్తే మనం పాతొక 3, 7వ నెంబర్ వస్తే మనకి 3 ఇంచులు, 8వ నెంబర్ వస్తే 3.25, 9వ నెంబర్ వస్తే 3.5 అలా ఉంటుంది. నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.2 వచ్చింది, అదే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనకి ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసేయండి ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ 3/4 ఇంచు ఖచ్చితంగా లోతు తీసుకోవాలండి, అప్పుడే మీకు ముడతలు రావు. 3/4 ఇంచు లోతు తీసుకున్నామంటే మనకి అస్సలు ముడతలు రావు, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఏమాత్రం కూడా కొంచెం చేంజెస్ చేసినా కూడా మళ్ళీ మనకి మెజర్మెంట్ అనేది మారిపోతుంది. ఖర్చు కోసం మీ దగ్గర ఎక్కువ క్లాత్ ఉంటే 2 ఇంచులు తీసుకోండి, లేదు మా దగ్గర అనుకుంటే 1.5 ఇంచు తీసుకున్నా సరిపోతుంది. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని మన ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్న తర్వాత మనకి షేప్ అనేది ఎలా రావాలంటే ఐబ్రో షేప్ రావాలన్నమాట. మనం కట్ చేసిన ఆ లోతు పీస్ అనేది ఐబ్రో షేప్ వస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది, లేదంటే అస్సలు బాగా రాదండి. చంక దగ్గర ముడతలు రావడం, పట్టేయడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ చేస్తేనే మీకు లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. మనం హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే పావు ఇంచ్ సరిపోతుంది. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి బాగా వాడిన బ్లౌజ్ అన్నమాట, సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి ఈ సైజు వాళ్ళకి అది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపామనుకోండి మనకి చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. 6.5కి ఒక 1 ఇంచ్ కలిపితే 7.5, 7.5కి మార్కింగ్ వేసాను, 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్. తర్వాత వచ్చేసి మన హైట్ బ్యాక్ పార్ట్లో డాట్ ఉంది కదా, అక్కడి నుంచి షోల్డర్ వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్, నెక్ డీప్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 13 ఇంచులే హైటు, కానీ మనకి నెక్ డీప్ 8.5. ఈ సైజు వాళ్ళకి 8.5 అంటే నెక్ డీప్ ఉన్నట్టే, హైట్ తక్కువ ఉన్నారు కదా అందుకుని. సో కింద చెస్ట్ ఎంత మార్కింగ్ వేసామో పైన కూడా చెస్ట్ అంతే మార్కింగ్ వేసుకోవాలి, 7.5కి ఇలాగా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 7.5కి కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. నాకు క్రాస్గా వచ్చింది లైన్. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ సైజు వాళ్ళకి 2 ఇంచులు తీసుకోండి, ఖర్చు కోసం ఒక పావు ఇంచు నెక్ కోసం. షోల్డర్ ఏమో ఆది బ్లౌజ్ని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఇప్పుడు చంక డౌన్ అనేది 5.5 తీసుకోవచ్చు. అయితే మనకి సైజు 7.5 కదా, 7.5 అంటే ఏ సైజు బ్లౌజ్ అని అర్థం, మనకి 30 సైజు అని అర్థం అండి. మనకి ఎంత వచ్చింది చూడండి, 5.25 వచ్చింది ఫుల్ షోల్డర్. చంక డౌన్ కూడా నేను 5.25 తీసుకుని చూస్తానమాట కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా. సో ఇక్కడ కూడా 5.25కు మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేయండి. 5.25 కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను చంక డౌన్, అంటే 5.5 కన్నా కొంచెం తక్కువ అన్నమాట. 1.25కి ఇలా గెల షేప్ దగ్గర మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోవాలి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకి ఆర్మ్ లూజు 6.5 రావాలన్నమాట. వచ్చేసిందని నాకు 6.5 కరెక్ట్గా వచ్చేసింది. సో మనకి ఫిట్టింగ్ అనేది సూపర్గా వచ్చేస్తుంది అనమాట. సో కింద వచ్చేసి నేనైతే 2.5 తీసుకుంటున్నాను, పైన 2 తీసుకున్నాను కదా, కింద 2.5. మరి ఎక్కువ తీసుకుంటే రౌండ్ ఎక్కువ అయిపోతుంది. వీళ్ళది చిన్న సైజు బ్లౌజు, పైగా హైట్ తక్కువ ఉంటారు కదా, అందుకుని ఇలా క్రాస్గా మార్జిన్ వేసేసేయండి. అదేవిధంగా వీళ్ళకి ఒక్కసారి అయితే నడుము లూజ్ చెక్ చేద్దాము. ఉక్సి పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేసి ఒకసారి చెక్ చేయండి ఎంత వచ్చింది ఏంటనేది. 24.5 వచ్చిందండి. 24 అంటే నాలుగో భాగం వచ్చేసి 6 కన్నా కొంచెం ఎక్కువ, దీనికి 1 ఇంచు కప్పితే 7 కన్నా ఎక్కువ. సో నేనైతే ఇక్కడ మార్కింగ్ వేసుకుని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని హైట్ నేను 3.25 నుంచి 3.5 వరకు ఇవ్వచ్చండి ఈ సైజు వాళ్ళకి. నేను 3.5 ఇచ్చేసాను. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ ఇచ్చేసేయండి, ఇలా నీట్గా రౌండ్ ఇవ్వాలి, ఓకేనా.
సో ఇప్పుడైతే మనం కటింగ్ చేసేసుకుందాం. ఎలా మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసేయాలి. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక టక్, అక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి. అయిపోయింది కదా. ఫస్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఇలాగ క్రాస్కి మార్క్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా చూడండి, ఇది సాగుతుంది కదా. ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ అనమాట. కోరాస్ మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్స్ ఏమో ఆపోజిట్లో ఉన్నాయి. సో బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలండి. సేమ్ యాజ్ టీజ్గానే, ఎక్కడా కూడా కదలకుండా సేమ్ యాజ్ టీజ్గానే మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా. ఇక్కడ వీపు పార్ట్లో కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఉక్స్ పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మీరు నెక్ డీప్ ఎంత ఉందో ఫ్రంట్ నెక్ డీప్ తెలుసుకోవచ్చు అన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు. నాకైతే 6 కన్నా కొంచెం తక్కువ వచ్చిందండి. అదే మార్కి ఇక్కడ కూడా వేసేస్తాను. పైన ఇక్కడ నుంచి కింద వరకు 6 కన్నా కొంచెం తక్కువ. ఇలా రౌండ్ తీసేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇలాగా ఫ్లోర్ మీద పెట్టేయాలండి. చేతిలో పెట్టుకునే దానికన్నా ఫ్లోర్ మీద పెట్టేసుకుని నాకైతే 10.5 వచ్చిందండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు దగ్గర నుంచి కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి 10.5 అయితే వచ్చింది. 10.5 వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ 3 గీతలు పెట్టుకోండి. మన ఫ్రంట్ పార్ట్లో లో తీయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకుని ఇలా కరువు తీసేసుకోండి, మీకు ఎక్కడా ముడతలు రావు. తర్వాత ఇక్కడ కూడా నీట్గా రౌండ్ తీసేసుకోండి ఇలాగా. ఇక్కడ 2.25 వరకు తీసుకోవాలండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ ఉండాలి. వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంది.
తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఫస్ట్ అయితే మెయిన్ డాట్ హైట్ మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కింద నుంచి రెండో ఉక్స్కి ఇలాగ రౌండ్ తిప్పేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో మళ్ళీ 2.25కి ఒక మార్కింగ్ వేసుకున్నారంటే అది ఉక్సు పట్టి డాట్ అయిపోతుంది. తర్వాత ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. సింపుల్ మెథడ్లో blouse cutting ఉంటుందండి. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా సక్సెస్ అవుతారు. తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మొత్తం కూడా మన మార్కింగ్ ఎలాగైతే చేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కూడా షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇక్కడ కూడా. సో అయిపోయిందండి. డాట్ వచ్చిన చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఈ ఫ్రంట్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకుంటే మీరు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి, సేమ్ మార్కింగ్స్ ఇక్కడ కూడా అంతే. ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది అయిపోయింది కదా, మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, తర్వాత బ్యాక్ పార్ట్ అయిపోయింది, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఇప్పుడు హైట్ చెక్ చేసుకుందాం. మనకి సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా రావాలి కదా. షేప్ బెల్ట్ అనేది ఎంత వచ్చింది, 2.5 వచ్చింది ఖర్చుతో కలిపి. సో ఫస్ట్ అయితే ఇక్కడ కూర ఉన్నదాన్ని కట్ చేసేస్తానండి. బ్యాక్ పార్ట్ మనకి స్టిచ్ చేసేటప్పుడు పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. నడుము పట్టీకి 1.5 ఇంచుతో తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇది చూడండి, ఇక్కడ దీంట్లోనే మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో పొడుగు వచ్చేసి 10 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. 10 ఇంచులు తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది మనకి 2.5. ఇక్కడ 2.5కి మార్కింగ్ వేసేసేయండి. ఇలా 2.5కి మార్కింగ్ వేసేసుకుని ఉక్సు పట్టి వైపుకేమో ఎంత వచ్చింది చూడండి. ఆది బ్లౌజ్ నుంచి మనకి ఖర్చుతో కలిపి చూసుకోవాలన్నమాట. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా ఎలా తీసుకోవాలని, ఖర్చుతో కలిపి తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఖర్చుతో కలిపి నాకైతే 3 ఇంచులు వచ్చింది. ఆ 3 ఇంచుల మార్కింగ్ వేసాను. తర్వాత షేప్ దగ్గర పాతకు 3 తీసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. షేప్ రావాలి అంతే. ఇలాగా ఇలా కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే మెథడ్లో ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుంటే మీకు షేప్ అనేది బాగా నిలబడుతుంది. ఇలాగా అయిపోయిందండి. ఇంకొక లేయర్ కట్ చేస్తాను. వీళ్ళు పైపింగ్ వేయమన్నారు, అందుకని చెప్పేసి నేను పైపింగ్ పట్టి అయితే వేస్తాను. పైపింగ్ ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోండి ఇంకొక లేయర్ అనేది. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని అన్నీ కూడా కరెక్ట్గా కట్ చేసేసుకుందాము. అయితే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది వీడియోస్లో నేను చూస్తూ ఉంటానన్నమాట, మన టైలరింగ్ వీడియోస్లో కొంతమంది ఏం చేస్తారంటే ఫటాఫట్ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఫస్ట్ హ్యాండ్స్, తర్వాత బాడీ పార్ట్, ఆ తర్వాత అలా కాకుండా ఫస్ట్ వచ్చేసి మనం ప్లానింగ్ వేసుకోవాలన్నమాట. బ్లౌజు ఒరిజినల్ క్లాత్ ఫ్లోర్ మీద పరుచుకుని ఎక్కడ ఏది వస్తుందో ఫస్ట్ ప్లానింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. లేదంటే మొత్తం పాడైపోతుంది. బ్లౌజు అవ్వట్లేదు అనుకోండి, మళ్ళీ బ్యాక్ ఇచ్చేయచ్చు, పోతే ఆ లైనింగ్ క్లాతే పోతుంది. కానీ మీరు సగం కట్ చేసిన తర్వాత అవ్వట్లేదు అనుకోండి, మొత్తం బ్లౌజ్ అంతా పోయినట్టే కదా. అందుకని అలాంటి పనులు చేయకుండా మీరు కొత్త వారైతే ఈ బ్లౌజ్ పీస్ అవుతుందో లేదో అని డౌట్గా ఉన్నప్పుడు పేపర్ మీద కట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే చూడండి ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేస్తాను. చూడండి ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేస్తాను హ్యాండ్స్ అనేవి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి. బుటాసు స్టాండింగ్గా ఎలా ఉన్నాయి అవి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా స్టిఫ్గా ఉన్న క్లాత్ అండి. ఇలాంటి వాటికి బ్లౌజ్ అద్దినట్టు రావాలంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
చూడండి, మొత్తం కూడా అంతేనండి. ఇలా కట్ చేసుకుంటాం వల్ల మనకి క్లాత్ అనేది చాలా బాగా సేవ్ అవుతుంది. ఒక పక్క ప్లానింగ్ ఉంటుంది. దీన్ని మీరు గమ్ముతో జాయిన్ చేసుకుంటారా, మిషన్ మీద కుడతారా అనేది పూర్తిగా మీ చాయిస్. ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా కట్ చేసానో. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. Thank you for watching.